లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయను అని వారాయనను కనిపెట్టుచుండిరి అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడుగగా వారూరకుండిరి అప్పుడు ఆయన వాని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి మీలో ఎవనిగాడిద అయినను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగాను ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములను ఏర్పరచుకున్నట్టు చూచి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను నిన్నెవరైనాను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠము మీద కూర్చుండవద్దు ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతనిని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటును సాగుదువు అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి స్నేహితుడా పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటును కూర్చుండము అప్పుడు నీతో కూడా కూర్చుండే వారందరి ఎదుట నీకు ఘనత కలుగును తను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పాను మరియు ఆయన తను పిలిచిన వానితో ఇట్లనెను నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగువారినైనను పిలువవద్దు వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారము కలుగును అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను అంగహీనులను కుండివాన్రను గుడ్డివాన్రను పిలువుము నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు గనుక నీవు ధన్యుడు నీతిమంతుల పునరుత్నమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను ఆయనతో కూడా భోజన పంక్తిని కూచుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో ఇట్లనెను ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి మొదటివాడు నేను ఒక పొలము కొనియున్నాను అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలను నన్ను క్షమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నానెను మరి ఒకడు నేను ఐదు జతల ఎడ్లను కొనియున్నాను వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను నన్ను క్షమింపవలెనని వేడుకొనుచున్నానెను మరి ఒకడు ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను అందుచేత నేను రాలేననెను అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియచేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి నీవు త్వరగా పట్టణపు వీధిలోనికిని సందులలోనికిని వెళ్ళి బీదలను అంగహీనులను కుంటివారిని గ్రుడ్డివారిని ఇక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసినితో చెప్పాను అంతట దాసుడు ప్రభువా నీవు ఆజ్ఞాపించినట్టు చేసిని కానీ ఇంకనూ చోటున్నదని చెప్పాను అందుకు యజమానుడు నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికిని కంచెలలోనికిని వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయము ఏలయనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడునూ నా విందు రుచి చూడడని మీతో నేను బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి ఎవడైనను నా ఎద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరుడు మరియు ఎవడైనను తన శిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యుద్ధ ఉన్నదో లేదో అని కూర్చుండి తగులబడి మొదట లెక్క చూచుకొనడా ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుషుడు కట్ట మొదలుపెట్టిన కానీ కొనసాగింపలేకపోయినని అతని చూచి ఎగతాళి చేయసాగుదురు మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోనప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చివాని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా శక్తి లేని ఎడల అతడింకనూ దూరముగా ఉన్నప్పుడే రాయభారము పంపి సమాధానము చేసుకున్న చూచును కదా ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతా యుడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు ఉప్పు మంచిదే కాని ఉప్పు నిస్సారమైతే దేనివలన దానికి సారము కలుగును అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవే ఎదురు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పాను దేవుడు ఈ పరిశుద్ధ లేఖనంను దీవించి ఆశీర్వదించునుగాక ఆమె అందరికీ ఈరోజు వాక్యం విన్నారు కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ